లనియు
ఎనభై రెండవ కీర్తన ఆరో వచనం చదువుతున్నాడు.
మీరు దైవములనియు మీరందరూ సర్వ
మనం మనం దైవాలం ఏందండి? మీరందరూ సర్వోన్నతుని కుమారులు కుమార్తెలట. సర్వోన్నతుడెవరు? పరలోక తండ్రి. ఆయనకి కొడుకులం కూతుళ్ళమట. ఎప్పుడయ్యామో? ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసం వ్యక్తపరిచామో అప్పుడే మన లేలిస్టులో రాశాడో తెలుసా? ఇదిగో ఫలానా మరియమ్మ, ఫలానా పేరు కలిగిన తల్లి, ఫలానా ఆమె నా కూతురు, ఫలానా అబ్బాయి నా కొడుకు అని ఏనాడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నామో ఆ రోజే మన పేరు దేవుని కొడుకు దేవుని కూతురు అని రాశాడు. ఏమని రాశాడు? నోరు తెరిచి చెబుతారా, ప్రార్థన చేయమంటారా? మీకేదో ఇబ్బంది కలుగుతున్నట్టుంది, నేను అస్సలు ఒప్పుకోనట్టయితే ప్రార్థన చేయనా? చేయమంటే చెప్పండి, ప్రార్థన చేసేస్తాను, ఇక జంప్ అవుదాం. పెందలా నేను కూడా ఇంటికి పోతా. మరేదో నాకేదో పిచ్చి పట్టినట్టు చూస్తున్నారు ఏంది? చెప్పాలి. ఏం చెప్పాను నేను ఇప్పుడు? ఏనాడైతే విశ్వాసాన్ని ప్రచురపరిచి రక్షణ పొందామో ఆనాడే మనల్ని దేవుని కుమారులుగా కుమార్తెలుగా రాశాడు. రాశాడు కదా. పేర్లు రాయంగానే సరే, ఆయనకు పుట్టంగానే సరే, ఏం రావద్దు? బుద్ధి. బుద్ధి. ఆ బుద్ధిని మనలో రూపుదిద్ది ఆయన బుద్ధి మనకు ప్రసాదించి ఆ వ్యక్తిత్వము ఆ స్వభావం మనకు వచ్చేటట్టు చేసి మనల్ని కూడా దేవుడు తన పక్కన కూర్చోబెట్టుకోవాలని ఆశపడుతున్నాడండి. నమ్ముతారా? మిమ్మల్ని అందరినీ సేవకుల్ని చేసి నా పక్కన కూర్చోబెట్టుకోవాలని నా ఆశ ఉందండి. వీళ్ళలాగే మిమ్మల్ని అందరినీ సేవకుల్ని చేసి సేవకురాళ్ళని చేసి నా పక్కన కూర్చోబెట్టుకోవాలని నాకు ఆశ ఉంది. తప్ప న్యాయమేనా? అవుతారా? దేవుడి చిత్తం అయితే అవుతాంలే అన్నా అని చెప్పండి, చెప్పండి. నేను ఎలాగైతే ఆశపడుతున్నానో నేను కూర్చున్న దాని ప్రక్కన మీరు కూడా కూర్చోవాలని నా ప్రభు నా యేసయ్య మనల్ని అక్కడ కూర్చోబెట్టాలని అంత బాధపడ్డాడండి. మనల్ని ఆయన దగ్గర కూర్చోబెట్టాలని అదిగో ఆ సిలువను మోసాడండి, అదిగో ఆ శ్రమను అనుభవించాడండి. అదండి అసలు ఆయన ప్లాన్.
సిలువను మోసాడు, బాగానే ఉంది. కొడుకు కూతురు అని పేరు రాశాడు, బాగానే ఉంది. ఆ స్వభావం ఏమో, మన బుద్ధి ఏమో అన్ని వంకర బుద్ధి, మనదేమో వంకర రాక టింకర బుద్ధులు, మన బుద్ధులని పనికిమాలిన బుద్ధులు. అసలు ఈ బుద్ధులు ఎప్పుడు మారాలి, ఆయనలాగా ఎప్పుడు అవ్వాలి, ఈ జన్మకైద్దంటావా అనే డౌట్ రాలా నీకు? ఇదిగో నిజం చెప్పు, ఈ అష్ట అష్టవంకరలో ఉన్న బుద్ధి మంది. అసలు ఈ బుద్ధి ఎప్పుడు మారాలి, ఆయనంత పరిపూర్ణత ఎప్పుడు రావాలి, అసలు సాధ్యమేనంటావా? అరే బుడ్డ పిల్లోడు ఎవరన్నా ఉన్నారా? ఈ మధ్య లేరు ఎవరు. చిన్న పిల్లోడు ఎవరన్నా ఉన్నారా? ఇట్రారా అబ్బాయి, వాడికంటే చిన్నోడు దొరుకుతాడా? రా రా వాడు వాడు రా రా. ఇప్పుడు ఈయన నా పక్కన నిలబడి అనుకుంటాడు, దారా తొందరగా పరిగెత్తురా, దా మనం ముందుకు పోదాం దా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అరే నీకేం ఆశ ఉందిరా? మీసాలు రావాలని ఆశ ఉందా?
ఆశ ఉంది.
ఉందా?
ఉంది,
చూసావా వాడికి ఆశ ఉందంట. ఎట్టా శాలేమన్నకి మీసాలు ఉందంట. నిజం చెప్పు, ఆశ ఉందా లేదా?
ఆశ ఉంది.
ఒట్టి మీసాలైనా గడ్డం కూడా?
ఒట్టి మీసాలు గట్
గడ్డం మీసాలు రెండు. వాడి గడ్డం కూడా కావాలి, వాడి గడ్డం కూడా కావాలంటండి. సరే మరి హైట్ ఇంతే ఉంటావా, నా అంత ఎత్తు కావాలని ఉందా?
నీ ఎంత కావాలి?
నా అంత ఎత్తు కావాలని ఉందా? చూడండి, వాడికి గడ్డం కావాలి, మీసాలు, నా అంత ఎత్తు కూడా కావాలి, అంతేనా? నా అంత లావు కావాలని ఉందా, ఇట్నే సన్నంగా ఉండాలని ఉందా?
నా నీ ఎంత లావు లావు
నా అంత లావు, రైట్. ఏది మా ఇద్దరిని చూపించిన ఆయన కెమెరా. ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు మీసాలు గడ్డాలు రావాలంటే ఏం చేయాలరా? ఏం చేయాలి?
చదవాలి.
చదవాలా? చదివితే మీసాలు గడ్డాలు రావురా. వాడు అన్నాడు చదివితే వస్తాయని. దేవునికి మహిమ. నేను చెప్పనా ఎలా వస్తాయో? వీడికి దేవుడు నియమించినటువంటి వయస్సు ఒకటి ఉంది. వాడు డైలీ చేయాల్సిన పనులు చేసుకుంటా వెళ్తే, వాడు డైలీ చేయాల్సింది ఏంటంటే రోజు కడుపు నిండా అన్నం తినాలి, ప్రతిరోజు విసర్జించాల్సినవి. అర్థమయ్యే వాళ్ళకి అర్థమైద్ది. విసర్జించాల్సిన రోజు, నింపుకోవాల్సిన రోజు, ఈ రెండు వాడు జాగ్రత్తగా చూసుకుంటే చాలు.
ఇక స్నానం చేసుకోవటం డైలీ. ఎరా రోజు నీళ్ళు పోసుకుంటావా?
పోసుకుంటా, తింటా,
అన్నం తింటావా? పొద్దున్నే కార్యక్రమానికి వెళ్ళొస్తావా?
వెళ్ళొత్తా.
రైట్. మూడు మూడు విషయాలు ఏం అనుకోవద్దు ఇలా అంటున్నానని మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను నేను. మూడు ముఖ్యమైన సంగతులు. నంబర్ వన్, వాడు డైలీ స్నానం చేసుకుంటాడు. నెంబర్ టూ, వాడు కాలకృత్యాలు తీర్చుకుంటాడు. నెంబర్ త్రీ, వాడు ఆహారాన్ని తీసుకుంటాడు. ఈ మూడు చేస్తాడు. ఇక ఖాళీ దొరికితే ఆట ఆడుతాడు, ఆడి పని ఏదో ఆడు చేస్తాడు. అంతేగాని రోజు కూర్చొని ఆ మీసాలు రావాలి, మీసాలు రావాలి, మీసాలు రావాలి అని వాడు ఇక్కడ ఈ పెదవ మీద చేపెట్టి ఇలా ఇలా అంటే వచ్చిందా? నో. దేవుడు వానికి సృష్టిలో ఎలా పెట్టేశాడంటే, వానికి ఒక ఏజ్ వచ్చినప్పుడు వాని చర్మంలో మార్పు వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉన్న ఈ చర్మం మందం వచ్చేస్తుంది. ఈ చర్మంలో నుంచే వెంట్రుకలు మొలకెత్తడం మొదలవుతాయి. దేవుడు ఏ షేప్ ఇచ్చాడో ఆ షేప్ వాళ్ళలోకి వాడికి తెలియకుండానే ఓపెన్ అయిపోద్ది. ఏ హైట్ వాడిని డిజైన్ చేశాడో ఆ హైట్ వాడికి తెలియకుండానే, వాడికి అర్థం కాకుండానే వాడు పెరిగిపోతూ ఉంటాడు. అంతేనా? లేకపోతే వాళ్ళ అమ్మ చేత, అమ్మో కాళ్ళకు తాడు కట్టి లాగవే, నేను పొడుగవుతాను, శాలేమన్నంత పొడుగవుతానని ఏమన్నా లాగిస్తాడా? రోజు వాళ్ళ అమ్మ అని పడేసి కాళ్ళు పడి ఎప్పుడన్నా లాగిందా?
తాగిద్ది.
లాగిందా? ఎప్పుడు రా కాళ్ళు నొప్పుట్టినప్పుడు లాగుంటుంది. పొడుగు పెరగాలని లాగలేదుగా. పొడుగు పెరగాలని లాగలేదని కాళ్ళు నొప్పుట్టినప్పుడు లాగిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే గమనించాలి, ఒక ఏజ్ వచ్చినప్పుడు, బాగా వినండి, ఒక ఏజ్ వచ్చినప్పుడు, దేవుడు నియమించినటువంటి టైం వచ్చినప్పుడు వాడు ఆటోమేటిక్గా వాడికి తెలియకుండానే వాడి బాడీలో మార్పులు వచ్చేస్తాయి. వాడి శరీరం వెడల్పు అవుతుంది, ఎత్తు అవుతుంది, వాని ముఖంలో మార్పు వస్తుంది, వానికి మీసాలు గడ్డాలు వచ్చేసి వాడి ఆకృతి పరిపూర్ణతలోకి వస్తుంది. ఇది వాడికి తెలిసి తెలిసి వస్తుందా, తెలిసి తెలియకుండానే వచ్చేస్తుందా? అర్థం అయ్యి కాకుండానే జరిగిపోయిద్ది. That's all. అష్టవంకర్లు ఉన్న నా బుద్ధి దేవుని బుద్ధిలాగా ఎప్పుడు మారిద్దన్న నా డౌట్ నీకు అక్కరలా. నువ్వు ఆశ కలిగి ఉంటే, ఈ చిన్నోడు శాలెమన్న నీలాగా నేను కావాలని ఆశ కలిగినట్టు నువ్వు దేవునిలాగా అవ్వాలన్న ఆశ నువ్వు కలిగి ఉంటే చాలు. అది దేవుని నువ్వు అడుగుతూ ఉంటే చాలు. ఆయన చెప్పిన మూడు సంగతులు నువ్వు ఫాలో అయితే చాలు. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నువ్వు తినాలి. ప్రతిరోజు దేవుడు చేయొద్దన్న పనులని విసర్జించటాన్ని మొదలు పెట్టాలి. ఈ పని దేవుడికి నచ్చదు కదా, నేను ఈ చండాల మాటలు మాట్లాడితే నా తండ్రికి నచ్చదు కదా, మానేసేయాలి నేను అని చిన్న చిన్నగా చిన్న చిన్నగా కంట్రోల్ చేసుకోవటం మొదలు పెడతా ఉంటే దేవుడు నీకు తన శక్తిని జోడించి నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా నీలో పెను మార్పులు వచ్చేటట్టు ఆయన చేస్తాడు. పెను మార్పులు వచ్చేటట్టు చేస్తాడు.
మీలో అక్కడ కూర్చున్న వాళ్ళు చెప్పండి, మారు మనసు పొందకముందు, రక్షణ పొందకముందు నువ్వు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉన్నావా? కొన్ని మార్పులు వచ్చినాయా? కొన్ని మార్పులు వచ్చినాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అలా కదిలించండి చేతులు, గట్టిగా కదిలించండి. అబా ఎలా ఎంత బాగుందండి మీరు అట్లా చేతులు కదిలిస్తుంటే, దేవునికి మహిమ. ఆ మార్పులు ఎలా వచ్చినాయి? ఆటోమేటిక్గా చేంజ్ వచ్చేసింది. ఎవరు మార్చారు? నీకు తెలియకుండానే నీలో పనులు చేసేస్తున్నాడు ఆయన. నీకు తెలియకుండానే ఒక పసివాణ్ణి ఆరు అడుగుల దేహం వచ్చేటట్టు చేస్తున్న దేవుడే నీకు అర్థం కాకుండానే నీ బుద్ధిని మార్చేస్తాడు తమ్ముడా. నీకు అర్థం కాకుండానే నీ మనసు మారిపోయిద్ది. నీకెందుకు ఆ పని ఆయన చేస్తాడుగా. ఆ పని చేసే ప్రక్రియలో, thank you నాన్న, గుడ్ రా, వెరీ గుడ్ బాయ్, వెల్. ఆ పని చేసే ప్రక్రియలోనే దేవుడు నీ పరిస్థితులన్నిటినీ వాడుకుంటాడు. నిన్ను అలా తీర్చిదిద్ది నీలో దుష్టత్వాన్ని దొళ్ళగొట్టి వెళ్ళగొట్టి దైవ స్వభావాన్ని నీలో నింపటానికి దేవుడు పూనుకున్నాడు గనక కొన్ని రకాల పరిస్థితుల్ని, కొన్ని మేలుకరమైనవి ఉంటాయి, కొన్ని కీడుకరమైనవి కూడా అనిపిస్తాయి. కానీ గుర్తుపెట్టుకో, దేవుని కుమారుడివి కుమార్తెవైన నీకు కీడు అసలు లేనే లేదు. కీడు అన్నది లేదు. కీడులాగా కనపడే కొన్ని నీకు తెలియకుండా నీ మేలు కోసమే వచ్చినాయి. ఇది వాస్తవం. కీడులాగా కనపడే కొన్ని నీకు తెలియకుండా నీకు మేలుకే మారతాయి. తర్వాత నీకు అర్థమైద్ది, ఆ రోజు నాకు ఆ పరిస్థితి రాకపోతే వామ్మో నేను ఇలా ఉండేవాడిని కాదు అని నీకే అర్థమైద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని రకాల పరిస్థితులను దేవుడు నీ జీవితంలోనికి అనుమతించి, అవి కొన్ని ఇబ్బందికరమైనవి, కొన్ని ఆనందకరమైనవి, రెండిటిని రప్పించి నిన్ను ఆయన స్వభావంలోనికి రూపాంతరపరుచుకుంటున్నాడు నా యేసయ్యా. ఒకప్పుడున్న పెడద్రం ఇప్పుడు లేదు నీ దగ్గర. ఒకప్పుడున్న నడమంత్రం లేదు ఇప్పుడు నీ దగ్గర. ఒకప్పుడున్న మిడిమేళం లేదు ఇప్పుడు నీ దగ్గర. చాలా విరిగిపోయావు. ఒకప్పుడు పెళ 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 పెళ్ళాడే మనిషివి ఇప్పుడు దేవునికే స్తోత్రం అనే డైలాగులు వచ్చినాయి నీకు. నీకే తెలుసా సంగతి ఎలాగ మారావో. దేవునికి స్తోత్రం. ఎటుపోయిందా నడమంత్రం, ఎటుపోయిందా మిడిమేళం, ఎటుపోయిందా పెడసరం పెడద్రం? విరిగిపోయింది. ఎవరు ఎరగొట్టారు? ఎప్పుడు మొదలుపెట్టాడు పని?
దేవుడే ఈ ఒక్క మాట కూడానండి. అష్ట వంకర్లు ఉన్నాయిగా మన దగ్గర, మన బతుకంత వంకర టింకర బతుగ్గా. దేవదూతలకి మనల్ని చూపించి, అది వాళ్ళని చూడండి, వాళ్ళు నా పక్కన కూర్చుంటారు. అయ్యా నువ్వు దేవుడివయ్యా, వాళ్ళని నేను ఎలా చెక్కుతానో, వాళ్ళని నేను ఎలా తీర్చిదిద్దుతానో మీరు చూడండి. కానీ ఈ మాట చెప్పినోడు ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవా, యూదా గోత్రపు సింహం. పనికి పూనుకుంది ఎవరు? ఆయన. మరి ఆయన పనికి పూనుకుంటే పని ఒక దారి అయిద్దా, మధ్యలో ఆగిద్దా? ఆ దారి అయిద్దన్న వాళ్ళు ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. అందుకన్నాడు యాకోబుతో, ఆ మాట నీతో కూడా అంటున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నీ చెయ్యిని విడవనే విడవను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. ఏది అనుకున్నానో అది నీలో జరిగిస్తాను. రేపటి రోజున మనం ఆయన చేత రూపుదిద్దబడి రేపు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కలిసి మనం తిరుగుతుంటే దేవదూతలు బిత్తరపై చూస్తారు. దేవదూతలండి బిత్తరపై చూస్తారు. నిజంగా నువ్వు సామాన్యుడివి కాదయ్యా, అమ్మో నువ్వు మామూలుడివి కాదు. ఈ పిచ్చోళ్ళని, ఈ వంకర టింకరోళ్ళని ఎంత బాగా మార్చి నీ స్వభావాన్ని వాళ్ళలో నింపేసి నీ పక్కన తిప్పుకుంటున్నావుగా, నీ పక్కన నిలబెట్టుకున్నావుగా. ఈ ఆధిక్యత మనకి డిసైడ్ చేశాడు, అందుకోసమే మనల్ని డిజైన్ చేస్తున్నాడు ఆయన. ఈ ఆధిక్యత మనకి డిసైడ్ చేశాడు, అందుకోసమే మనల్ని డిజైన్ చేస్తున్నాడు ఆయన. ఆ స్వభావాన్ని, ఆ బుద్ధిని, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని నీలోకి నాలోకి రప్పించడానికి, నింపడానికే రకరకాల శ్రమల గుండా, రకరకాల పరిస్థితుల గుండా, నిందల గుండా, అవమానాల గుండా, లేమి గుండా, కఠినమైన ఇబ్బందుల గుండా నిన్ను ప్రయాణం చేపిస్తున్న, నడిపిస్తున్న ఎందుకో తెలుసా? నిన్ను అలా ఆయన వలె మార్చడానికి. ఇప్పుడు చెప్పండి, దేవుడి చిత్తం వచ్చినట్టు నన్ను చేసుకోవచ్చు అంటావా, లేకపోతే కాదు నా ఇష్టం వచ్చినట్టు దేవుడు చేయాలంటావా? ఎంతమంది అప్పచెప్తారండి తన చిత్తమే నాలో జరగాలి? మనసారా కోరుకుంటున్నారా? మరి ఒక్కోసారి ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ఇలా ఎందుకు చేసావని ప్రశ్న ఎందుకు వేస్తున్నావు?
ఇలా ఎందుకు చేసావని అడ్డ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నావు? అడగొద్దు. ఒకటే అనాలి, నువ్వు ఎందుకు చేసావో ఇప్పుడు నాకు అర్థం కాదు, కానీ భవిష్యత్తులో అయితే నాకు అర్థమయ్యేటట్టు నువ్వు చేయగలవు. కాబట్టి నీ చిత్తానికి నన్ను నేను అప్పగించుకుంటున్నాను. నీ ఆలోచన చొప్పున నన్ను నిర్మించి, నీవు అనుకున్న విధంగా నన్ను సిద్ధపరిచి, నీ పోలికలోనికి, స్వరూపంలోనికి, స్వభావంలోనికి నన్ను మార్చి నీ రాజ్యంలో నిలుపు, నాకంతే చాలు. ప్రభువా, నీ బుద్ధి నాకు కావాలి, నీ పోలిక స్వరూపం నీలాగా నేను ఉండాలి, నీతో ఉండాలి. ఇలాంటి ఆశ, ఈ విధమైన ప్రార్థన మనం కలిగి ఉంటే చిన్నవాడి దేహంలో వాడికి తెలియకుండానే మార్పులు వచ్చి వాడు పెద్దోడైనట్టు, నీకు తెలియకుండానే నీలో అనేక రకాల మార్పులు వచ్చి నువ్వు పరిపూర్ణుడు అవుతావు, పరిపూర్ణురాలు అవుతావు. ఇంకేం కావాలి? దీనికి మొదటి మెట్టు ఏమిటి? మారు మనస్సు, బాప్తీసం. ఆ తర్వాత ఇక ఏం చేస్తాడు? మొదలు పెడతాడు పని. కాబట్టి ఇక గుర్తుపెట్టుకోండి, ఏనాడైతే రక్షణ పొంది దేవుని సొత్తు స్వాస్థ్యం అయ్యామో ఆనాటి నుంచి ఆ పరమ కుమ్మరి వేళ్ళు మన లోపల పనిచేయటం మొదలుపెట్టాయి. సాల్మన్ అని చెప్పాడు కదా, మన లోపల పనిచేయటం మొదలు పెడతాయి ఆ వ్రేళ్ళు. ఆ యజమాని తనకిష్టమైన పాత్రగా మనల్ని మలుచుకోవటం మొదలుపెట్టాడు. కొంతమంది రక్షింపబడ్డోళ్ళ జీవితంలో ఇప్పటికే మొదలుపెట్టాడు. వీళ్ళ జీవితంలోనేమో ఇక ఈ మరుగంట నుంచి మొదలు పెడతాడు. ఆ కుమ్మరి వేళ్ళు కొన్నిసార్లు నీకు స్మూత్నివ్వచ్చు. కుండ గిరా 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 సారమే తిరుగుతా, ఆహా చక్కల గింతలు ఉన్నాయి, ఆహా ఆహా అని అనుకోవచ్చు కాసేపు. కాసేపు ఆ వేళ్ళు ఆ మట్టి పాత్రలోనికి వెళ్ళి మొత్తం అలాగ ఒక పక్క నుంచి ఒత్తుతూ ఉంటే నొప్పిగా కూడా అనిపించవచ్చు. అందుకే మన ఆత్మీయ జీవితంలో కొన్నిసార్లు గిలిగింతలు పెట్టే సన్నివేశాలు, కొన్నిసార్లు నొప్పి పుట్టించే సన్నివేశాలు కూడా ఉంటాయి. మెంటల్గా ఫిక్స్ అవ్వండి. నువ్వేం చేసినా సరే నీ సారి మీద నుండి నన్ను మాత్రం త్రోసివేయొద్దు అని అడగండి. ఆ పరమ కుమ్మరికి మట్టి ముద్దలు అందించే పనిలో నన్ను పిలుచుకున్నాడు. అర్థమైతే మీరు స్పందించేవాళ్ళు.
ఈరోజు ఏళ్ళను కూడా పిలిచాడు. ఆ పరమకుమ్మరి సారి మీదకి మట్టి ముద్దల్ని సమకూర్చే పని, జత పని సేవకులకు అప్పచెప్పబడింది. ఇప్పుడు కూర్చున్న మీరందరూ ఎవరు అనుకున్నావు? ఆయన చెప్పాడుగా మొదటి కూటంలో మట్టి ముద్దలని, సల్మాన్ అన్నయ్య, మీరందరూ మట్టి ముద్దలు, ఫస్ట్ నేను మట్టి ముద్దనే. నన్ను ఒక షేపులోకి తెచ్చాడు. తెచ్చి అట్లా లైన్లో పెట్టి ఇక పిలుస్తున్నాడు మొత్తాన్ని, రండి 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 అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉన్నా అర్థమైన ఇక చేయగలిగింది ఏం లేదు, ఇంకా లేచి నిలబడాల్సిందే. దేవునికి స్తోత్రం. లేండి. ఆ పరమకుమ్మరి సారె మీదికి రాగోరినటువంటి వారలారా, ఇంకా ఎవరైనా ఉన్నారా? బాప్తిస్మం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి ప్రాచీన దుష్ట స్వభావం నుండి విడుదల పొంది దైవ స్వభావంలో పాలివారై దైవములు అన్న మెట్లోనికి వెళ్ళాలని ఆశ కలిగిన వారలారా ఎవరైనా ఉన్నారా? పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపకు దేవానికి స్తోత్రం.
పరిశుద్ధుడైన మా ప్రేమాస్వరూపికి దేవానికి
ఈవేళ ఈ పునరుత్థానపు వేళ
ఈ పునరుత్థానపు వేళ
thandrisannidhi పరిచర్యలో నీవిచ్చిన సంఘాలన్నీ ఒక దగ్గర చేరి
thandrisannidhi పరిచర్యలో నీవిచ్చిన సంఘాలన్నీ ఒక దగ్గర చేరి
సేవకులు, విశ్వాసులు అందరం కలిసి
సేవకులు, విశ్వాసులు అందరం కలిసి అందరం ఒక కుటుంబంగా ఇక్కడ చేరాం.
ఒక కుటుంబంగా ఇక్కడ చేరాం. మమ్మల్ని దూరాన ఉండి వెంబడిస్తున్న బిడ్డలు కూడా ఈరోజు ఇక్కడ కలిశారు.
మమ్మల్ని దూరాన ఉండి వెంబడిస్తున్న బిడ్డలు కూడా ఈరోజు ఇక్కడ కలిసి
వారిని నీవు అనుగ్రహించినటువంటి బిడ్డలందరినీ ఆశీర్వదించు.
వారిని నీవు అనుగ్రహించినటువంటి బిడ్డలందరినీ ఆశీర్వదించు.
నీ మాటలు ఈరోజు మాకు వినిపించావు.
మాటలు ఈరోజు మాకు వినిపించావు.
మేము ఏం కోరుకోవాలో అది మాకు తెలియజేశావు.
ఏం కోరుకోవాలి అది మాకు తెలియజేశావు.
ఇక మేము ఎదుర్కొంటున్నాం
ఇక మేము ఎదుర్కొంటున్నాం ఇక మేము ఎదుర్కొంటున్నాం
శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను నువ్వే పరిష్కరిస్తావు, పరిష్కరించావనే నమ్ముతున్నాం.
శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను నువ్వే పరిష్కరించావని నమ్ముతున్నాం.
నీ పాదాల చెంత ఈ నాలుగైదు దినాలు గడిపింది వ్యర్థంగా పోదని మాకు తెలుసు.
వ్యర్థంగా పోదని మాకు తెలుసు.
ఈరోజు నీ బుద్ధి మాకు దయచేయి, నీ పోలికగా మమ్మల్ని, నీ స్వభావంలో మమ్మల్ని మార్చమని మేము చేసిన ప్రార్థన నీకు వినబడింది.
ఈరోజు నీ బుద్ధి మాకు దయచేయి. పోలికగా స్వభావంలో మమ్మల్ని మార్చమని మేము చేసిన ప్రార్థన నీకు వినబడింది.
మమ్మల్ని అలాగున్న తీర్చిదిద్దమని మా బిడ్డలందరినీ బలపరచు.
మమ్మల్ని అలాగున్న తీర్చిదిద్దమని బిడ్డలందరినీ బలపరచు.
వారు కలిగి ఉన్న శ్రమలన్నీ వారికి దీవెనగా, మేము కలిగి ఉన్న బాధలన్నీ మాకు మేలుగా మార్చగలవు.
ఉన్న శ్రమలన్నీ వారికి బాధలన్నీ మాకు మేలుగా మార్చగలవు.
నీ రక్తంలో కడగబడిన మాకు కీడన్నదే లేదు, సమస్తము మా మేలుకే.
కీడన్నదే లేదు. సమస్తము మా మేలుకే.
నా ప్రభు, ఈ విషయాన్ని మా బిడ్డల హృదయాల్లో ముద్రించి, నీ బిడ్డలు రానున్న దినాల్లో నేను పలికినట్లే అనేక మందికి సువార్త ప్రకటించి, అనేక మంది మట్టి ముద్దలను నీ సారిపైకి తీసుకొచ్చే నీ పరిచారకులుగా, సువార్థికులుగా, సువార్థికురాండ్రుగా, సేవకులుగా, సేవకురాండ్రుగా, నీ కాడిని మోసేటువంటి వారుగా యవన బిడ్డలను, యవనస్తులను, యవనస్తురాండ్రను, నడి వయస్కులను, వృద్ధులను, పిల్లలను కూడా తీర్చిదిద్దు.
నా ప్రభు, విషయాన్ని మా బిడ్డల హృదయాల్లో ముద్రించి బిడ్డలు రానున్న దినాల్లో నేను పలికినట్లే అనేక మందికి సువార్త ప్రకటించి అనేక మంది మట్టి ముద్దలను దారిపైకి తీసుకొచ్చే నీ పరిచారకులుగా, సువార్థికులుగా, సేవకులుగా, సేవకురాండ్రుగా, నీ కాడిని మోసేటువంటి వారుగా యవన బిడ్డలను, యవనస్తులను, యవనస్తురాండ్రను, నడి వయస్కులను, పిల్లలను కూడా తీర్చిదిద్దు.
నీ బిడ్డల్లో ఈరోజు
నీ బిడ్డల్లో ఈరోజు
ఈ నాలుగైదు దినాలుగా మేలుకున్న ప్రార్థన, వాక్య ధ్యానం, ఉజ్జీవం వారు గృహాలకు వెళ్ళిన తర్వాత కూడా కొనసాగాలి.
నాలుగైదు దినాలుగా మేలుకున్న ప్రార్థన, వాక్య ధ్యానం, ఉజ్జీవం తర్వాత కూడా కొనసాగాలి.
అవి కొనసాగటానికి బిడ్డలకు కృపనీయండి, మాకు కృపనీయండి.
కొనసాగటానికి బిడ్డలకు కృపనీయండి, మాకు కృపనీయండి.
మేము ఎదుగునట్లు ప్రతిరోజు నీ రక్తములో స్నానము చేసి పరిశుద్ధపరచబడే జ్ఞానము దయచేయి.
మేము ఎదుగునట్లు ప్రతిరోజు నీ రక్తంలో స్నానం చేసి పరిశుద్ధపరచబడే జ్ఞానము దయచి, నీ వాక్యాహారము, ప్రార్థన అనుభవం కలిగి ఉండే కృప దయచి, ఈ రెండిటితో పాటు మా ఎదుగుదలకు దోహదపడే విధంగా
నీ వాక్యాహారము, ప్రార్థనా అనుభవం కలిగి ఉండే కృప దయచేయి. ఈ రెండిటితో పాటు మా ఎదుగుదలకు దోహదపడే విధంగా మేము విసర్జించాల్సిన వాటిని కూడా గుర్తించి విసర్జించడానికి సహాయం చేయి.
మేము విసర్జించాల్సిన వాటిని కూడా విసర్జించడానికి సహాయం.
మేము విసర్జించాల్సిన విసర్జించకపోతే జబ్బు వచ్చింది నాయన, నష్టపోతాం.
విసర్జించకపోతే జబ్బు వచ్చింది నాయన, నష్టపోతాం.
అలాగే మా శరీరం విసర్జించాల్సిన విసర్జించకపోతే ఎలాగ ప్రాణానికి ప్రమాదము, ఆత్మ సంబంధంగా కూడా మేము విసర్జించాల్సిన పాపాన్ని విసర్జించకపోతే అది మా ఆత్మీయ జీవితానికి ప్రమాదం.
ఎలాగ ప్రాణానికి ప్రమాదము. ఆత్మ సంబంధంగా కూడా మేము విసర్జించాల్సిన పాపాన్ని విసర్జించకపోతే ఆత్మీయ జీవితానికి ప్రమాదం.
కనుక విసర్జించాల్సిన వాటిని విసర్జించుటకు శక్తి నీవు, అవి విసర్జించిన వాటిని మళ్ళా మా జోలికి రాకుండా కట్టడి చేయి.
విసర్జించాల్సిన వాటిని విసర్జించుటకు శక్తి నీవు. విసర్జించిన వాటిని మళ్ళా మా జోలికి రాకుండా కట్టడి చేయి.
మమ్మల్ని బలపరిచి భద్రపరిచి ముద్రించమని.
బలపరిచి భద్రపరిచి ముద్రించమని.
మహిమగల నీ రెండవ రాకడకు మేము ఒక మహాగుంపుగా ఉన్నాం ఇక్కడ.
నీ రెండవ రాకడకు మేము ఒక మహాగుంపుగా ఉన్నాం ఇక్కడ.
మేమందరము కలిసి అనేకులను సంపాదించి ఇంకా అతిపెద్ద మహాగుంపుగా సమకూర్చి సిద్ధపడి నీ రాకడలో ఎత్తబడే కృప మాకందరికీ దయచేయమని, దైవములుగా మమ్మల్ని మార్చాలన్న నీ ప్రణాళిక మా యందు నెరవేర్చమని
అనేకులను సంపాదించి మహాగుంపుగా సమకూర్చి సిద్ధపడి రాకడలో ఎత్తబడే కృప మాకందరికీ దయచేయమని, దైవములుగా మమ్మల్ని మార్చాలన్న నీ ప్రణాళిక మా యందు నెరవేర్చమని నెరవేర్చమని
స్తుతి మహిమ నీకే చెల్లిస్తూ, మా బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి అది వినియోగించి ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందే కృప దయచేయమని,
స్తుతి మహిమ నీకే చెల్లిస్తూ, మా బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో రోగులు స్వస్థత పొందే కృప దయచేయమని,
తిరిగి వెళుతుండగా మార్గమందు తోడై ఉండి క్షేమకరమైన ప్రయాణాలు దయచేసి, ఏ బిడ్డలు ఏ కీడులో పడకుండా మేలులతో గృహాలకు చేరాలి, ఆశీర్వాదాలతో గృహాలకు చేరాలి, ఆరోగ్యముతో స్వస్థత పొంది గృహాలకు చేరాలి.
తిరిగి వెళుతుండగా ప్రేమకరమైన ప్రయాణాలు దయచేసి, ఏ బిడ్డలు ఏ కీడులో పడకుండా మేలులతో ఆశీర్వాదాలతో గృహాలకు, స్వస్థత పొంది గృహాలకు చేరాలి.
ఆమేన్.
బలహీనులుగా వచ్చిన వాళ్ళు ఇంటికి చేరేసరికి వారి రిపోర్ట్స్ యేసు నామములో మారిపోవాలి.
బలహీనులుగా వచ్చిన వాళ్ళు ఇంటికి చేరేసరికి
ఆమేన్.
మారిపోవాలి.
వారికి పట్టిన దురాత్మలు వదిలిపోయినాయి,
పట్టిన దురాత్మలు వదిలిపోయినాయి.
ఆమేన్.
వారి మీద కట్టిన మంత్రపు కట్లు యేసునామములో తెగిపోయినాయి.
వారి మీద కట్టిన మంత్రపు కట్లు యేసునామములో తెగిపోయినాయి.
ఆమేన్.
ఇక మరెన్నడూ అవి మా మీద మా బిడ్డల మీద పని చేయకుండా వాటిని యేసునామములో బంధిస్తున్నాం.
ఇక మరెన్నడూ అవి మా మీద మా బిడ్డల మీద పని చేయకుండా యేసునామములో బంధిస్తున్నాం.
ఆమేన్.
వందిస్తున్నాం.
సార్వత్రిక సంఘము క్షేమముతో ఆశీర్వాదంతో వర్ధిల్లునట్లు చేయండి.
సార్వత్రిక సంఘము క్షేమంతో ఆశీర్వాదంతో వర్ధిల్లునట్లు సార్వత్రికంగా దైవజనులు, విశ్వాసులు, పరిచారకులు అందరినీ దీవించి దుర్బోధను పెగలించండి, సత్యబోధన స్థాపించండి,
సార్వత్రికంగా ఉన్న దైవజనులు, విశ్వాసులు, సేవకులు, పరిచారకులు అందరినీ దీవించండి. దుర్బోధను పెకలించండి, సత్యబోధను స్థాపించండి. సత్య సంబంధులందరూ వర్ధిల్లడానికి సహాయము చేయండి.
వర్ధిల్లడానికి సహాయం చేయండి.
కృప చూపమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
కృప చూపండి. యేసు పొంది.
ఆమేన్.